రామగుండం సిపి ఆదేశాల ప్రకారం మంచిర్యాల జిల్లా షీ టీమ్స్లో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని రాజీవ్ నగర్ నందు గల ఆదర్శ పాఠశాల మరియు కళాశాల నందు విద్యార్థులకు డ్రగ్స్ she teams మీద అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా she teams incharge inspector Naresh మాట్లాడుతూ, ఉద్దేశపూర్వకంగా వెంబడించిన వెంటనే హండ్రెడ్ లేదా రామగుండం she team number six three zero three nine two three seven double జీరోకు ఫిర్యాదు చేసినచో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.
అనుకోండి, మన ఇప్పుడు మన ఏరియాలో ఎక్కువగా పబ్లిక్ లో ఉన్నది ఏంటంటే, మన ఏరియాకి గాంజాయి ఒకటి మాత్రం బాగా వాడకంలో ఉంది. ఇది కనుక మీరు తాగినా, మీ దగ్గర దొరికినా సరిపోతుంది. మీకు మినిమం టెన్ ఇయర్స్ పనిష్మెంట్ ఉంటుంది. టెన్ ఇయర్స్ అంటే పది సంవత్సరాలు ఎక్కడ ఉండాలి? జైల్లో ఉండాలి. తెలియదని చెప్పేసి కట్టి బ్లాక్ చేస్తారు, లేకుంటే ఆ, దాదాపు పట్టించుకోరు. ఎవరైతే ఖాళీగా ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు? ఏది పని లేక హాయ్ అనగానే మన కాలేజీ కదా అని హాయ్ అని పెడతారు, రిప్లై ఇస్తారు. ఒక్కసారి రిప్లై ఇచ్చిన తర్వాత వాడు తగులుకుంటాడు. ఇక నువ్వు ఎక్కడ చదివినావు, మీ ఇల్లు ఎక్కడ, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అని ఒక వంద క్వశ్చన్లు వేస్తాడు. వంద క్వశ్చన్లు వేస్తే ఆల్రెడీ మనం ఖాళీగా ఉన్నాం కదా, ఒకటికో రెండింటికో రిప్లై ఇస్తాం. మెల్లగా అట్లా పరిచయం పెంచుకొని వాళ్ళ ఫ్రెండ్స్ ఎట్లాగో ఒకటే కాలేజ్ అన్నాం కాబట్టి ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలిసిన టీచరు లేకుంటే ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటారు.